హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సర్వే గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏమిటంటే ఆ సర్వే పేరు గ్రాస్ డొమెస్టిక్ బిహేవియర్ 2025 గాను చేశారు. ఇది ఇండియా టుడే వాళ్ళు చేశారు. ఇది దాంట్లో కొన్ని ఆసక్తికరంగా అనిపించినాయి కొన్ని విషయాలు. దాని మీదట కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. I want to say few words after seeing that survey. ఏమిటంటే వివిధ రాష్ట్రాల్లో అంటే పీపుల్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే వివిధ విషయాల్లో, అంటే మనం పక్కన ఉండేవాళ్ళు కావచ్చు, అంటే మనం బస్ స్టాండ్కి వెళ్తాము, లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్తాము, లేకపోతే మార్కెట్లోకి వెళ్తాము, రకరకాలుగా వెళ్తాం. ఎలా పీపుల్తో బిహేవ్ చేస్తాం, మనం మాట్లాడతాము అనేటువంటిది. తర్వాత ఇంకా ఒక ఇంటరాక్షన్ అనండి, అటువంటిది కొత్త వాళ్ళతో కానీ పాత వాళ్ళతో కానీ ఎలా చేస్తాము, రకరకాల సన్నివేశాలు ఎట్లా బిహేవ్ చేస్తారు, రకరకాల ప్రదేశాల్లో వివిధ రాష్ట్రాల్లో తేడాలు ఏమున్నాయి, అవన్నీ కూడా కొన్ని పారామీటర్స్ పెట్టుకొని వాళ్ళు చేశారు. ఇట్లాంటివి చేసిన తర్వాత సరే అది బయటకు వచ్చింది. నేను మొత్తం చెప్పదలుచుకునే చాలా పెద్దది, కానీ దాంట్లో ర్యాంకింగ్స్ ఎలా వచ్చాయంటే మొట్టమొదట ర్యాంక్ వెస్ట్ బెంగాల్ ఉంది, సెకండ్ తమిళనాడు ఉంది, తర్వాత మూడోది ఒడిశా ఉంది. కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఒడిశా మూడో స్థానంలోకి సివిక్ సెన్స్, మరి ఇంకోటి ఇవన్నీ కూడా కలిపే ఉంటాయి దాంట్లో, అవన్నీ కూడా దాంట్లో అన్నమాట. ఒడిశా మూడో స్థానంలో ఉండటం ఏంటబ్బా అనుకున్నా. కానీ మనం ఎప్పుడు ఒక విషయం అనుకుంటుంటాం, పలానా రాష్ట్రం ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది ఎప్పుడు అనుకుంటుంటాం, కాదు, మారుతూ ఉంటుంది. అట్లా ఒడిశా ఈ మధ్యకాలంలో నేను వెళ్ళి చూస్తే ఒడిశాలో నిజంగా ఈ థర్డ్ ర్యాంక్కి తగినదే అనిపించింది నాకు. ఎందుకని భువనేశ్వర్ కానీ అట్లా చుట్టుపక్కల చూస్తే ప్రజలు చాలా సివిక్ సెన్స్ అనేది చాలా మంచిగా ఉంది అక్కడ. చాలామంది అంటుంటారు పావర్టీ స్ట్రైక్ స్టేట్ అది అంటుంటారు, కానీ సివిక్ బిహేవియర్ మాత్రం ఆ సెన్స్ చాలా మంచిగా అనిపించింది నాకు. ఏంటంటే ఎదుటి వారితో మాట్లాడటం కానీ, తర్వాత బస్ స్టాండ్లో మన ట్యాక్సీ వాళ్ళు కావచ్చు, డ్రైవర్ మన ఆటో వాళ్ళు కావచ్చు, రోడ్డు మీద ఎవరైనా మనుషులు కావచ్చు, లాడ్జీలకి వెళ్ళి అక్కడ చెకింగ్ కావచ్చు, చెకింగ్ ఆ టైం అది కావచ్చు, హోటల్లో కావచ్చు, ఇలా పబ్లిక్ ప్లేసెస్లో కావచ్చు, చాలా మంచిగా ఉంది బిహేవియర్. చాలా గౌరవం ఇచ్చి పుచ్చుకొని మాట్లాడటం అదంతా కూడా చక్కగా ఉంది. వాళ్ళకి అవసరమైన విషయాల్లో వేలు దూర్చరు. చక్కగా మనం ఏదైనా అడిగితే వాళ్ళకి తెలిస్తే చెప్తారు, లేకపోతే తెలియదు అంటారు. నమస్తే అంటారు. ఏమైనా డబ్బులు ఏమైనా ఇచ్చినా లేకపోతే వ్యాపారం తర్వాత కానీ ఏది కానీ ఇస్తారు, నమస్తే సార్, thank you. మంచిగా అనిపించింది నాకు. అంటే నేను ఒక చోట రెండు చోట్ల కాదు, చాలా చోట్ల నగరంలో వ్యవహరించి అలా అనిపించింది. ఎందుకు మంచిగా అనిపించింది, ఒక చక్కటి ఇదే అనవసరమైన బిహేవియర్ లేదు. మరి మనది ఎందుకు 11వ స్థానం వరకు చూస్తే 11వ స్థానంలో కూడా మంది లేదు ఈ సర్వేలో. దీనికి కారణం ఏంటి? మనకి సివిక్ సెన్స్ ఏమైంది తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. వచ్చి నేను ఒక ఫ్రెండ్తో ఇట్లానే అంటే ఆ ఫ్రెండ్ చెప్పాడు, నాకు కూడా ఎందుకు అది కరెక్ట్ అనిపించింది. కొన్ని విషయాల్లో మనమే కొన్ని కొన్నిసార్లు చెప్పుకోవాలి తప్పదు, లేకపోతే ఎవరు చెప్తారు? ఏమిటంటే మన వాళ్ళు సివిక్ సెన్స్ బిహేవియర్ అనేది చాలా వరస్ట్. చాలా రాష్ట్రాలతో పోల్చుకుంటే అనకూడదు కానీ మీరు తమిళనాడు వెళ్ళినా, వెస్ట్ బెంగాల్ వెళ్ళినా, ఒడిశా వెళ్ళినా సరే 3 రాష్ట్రాలు ఇవన్నీ, మిగతా చాలా రాష్ట్రాలు వెనకబడిన రాష్ట్రాలు అనుకుని వెళ్ళినా కూడా వాటితో పోల్చుకుంటే వరస్ట్. ఎందుకంటే ఆయన నాకు ఒక ఉదాహరణ చెప్పాడు, అది చాలామందికి కూడా అనుభవంలోకి వచ్చి ఉంటుంది. ఆయన ఏమన్నాడంటే మా ఫ్రెండు, ఈ సర్వే ఎందుకో కానీ మీకే కాదు సార్, నాకు కూడా కరెక్ట్ అనిపించింది అన్నాడు. నేను చెప్పినాను ఎట్లా అన్నాను. అంటే నేను ఇటీవల ఒక ఊరు వెళ్ళినప్పుడు హోటల్లో మా అమ్మాయితో భోంచేస్తున్నాను బస్ స్టాండ్లో, అంటే బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న ఒక హోటల్లో భోంచేస్తున్నాను. మా అమ్మాయి ముందు సీట్లో కూర్చొని ఇక్కడ కూర్చున్నాను, భోంచేస్తున్నాను. ఎవరైనా కూడా గుర్తుపట్టగలరు, తల్లి, తండ్రి, కూతురు, ఒక చదువుకున్న వాళ్ళే నలుగురు ఐదుగురు పక్క సీట్లలోకి టిఫిన్లకు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చినప్పుడు చూడండి, అరే ఒక ఆడపిల్లతో ఎలా బిహేవ్ చేయాలి అనేది, లేకపోతే వాళ్ళ ముందు ఒక తండ్రి ఉన్నాడు, అతనితో ఎలా బిహేవ్ చేయాలనేది ఉండాలి. కనీస జ్ఞానం. వాళ్ళు చదువు లేని వాళ్ళు అంటే కాదు, చదువు ఉన్నవాళ్ళే. చూడడానికి మంచి ఫ్యాషనబుల్ డ్రెస్సులు వేసుకున్నారు, మంచి షూ వేసుకున్నారు, చాలా అదే సినిమాల గురించి ఏదో రివ్యూలు చెప్పుకోవటం, ఏదో రకరకాలుగా చెప్పుకోవడం బాగానే ఉంది. డైలాగ్స్ వేయటం, ఈ డైలాగ్స్ వేసే సంస్కృతి బాగా ఉంది తెలుగు వాళ్ళు. తెలుగు వాళ్ళని అందరూ అని కాదు, కొన్ని జిల్లాల్లో కూడా అందరూ అని కూడా నేను చెప్పను.
అక్కడ డైలాగ్ ఎట్లా ఉంటుందంటే, మనం వాళ్ళతో ఏం మాట్లాడక్కర్లా, వాళ్ళు ఎందుకు పక్కనకు వస్తారనుకోండి, మనం ఇద్దరు ఉన్నాం, వాళ్ళు నలుగురు ఉన్నారు, లేకపోతే మనం ఒక్కళ్ళు ఉన్నాం, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఎదుటివాడి మీద, ఎదుటి వాళ్ళ మీద ఎలాంటి డైలాగ్స్ పేలుస్తుంటారంటే అసలు బాచి అనిపిస్తుంది లైఫ్ మీద. కొంతమంది పట్టించుకోరు, అంటే వాళ్ళ ఏరియాలో పట్టించుకోరేమో అట్లా. కానీ చాలా ప్లేసెస్లో అది ఉండదు, ఎక్కడా ఉండదు. ఈ దరిద్రం తెలుగు జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి. పక్కన చేరి మనం ఒక గళ్ళ డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, దాని మీద జోకులు వేసుకోవటం, ఇండైరెక్ట్గా బాణం వేసినట్టుగా. నేను మొన్న సంక్రాంతి పండుగకి ఒక గళ్ళ, అదే నల్ల గళ్ళది చొక్కా కొన్నాను రా, అంతగా బాగలేదు, బ్రాండెడే కానీ బాగలేదు అని మనకు తగిలేట్టుగా అంటాం. అరే ఏంటి వీడు, అతనితో నేను ఎప్పుడూ మాట్లాడలేదు, పరిచయం లేదు, కనీసం అతనితో నాకు గొడవ కూడా ఏం లేదు, కానీ ఎందుకని అట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి అనిపించింది సార్ అన్నాడు. సరే అది పోనీ లేదా అన్నాడు. ఇంకోసారి వాళ్ళ అమ్మాయి మీద జోకేసినట్టుగా, పెళ్లి వయసు వచ్చేసిందిరా, పెళ్లి చేసుకోవాలిరా, పెళ్లి చేసుకోవాలి, పక్కన చూడండి వీళ్ళ తగిలేటట్టుగా, మళ్ళీ వాళ్ళకి తగిలేటట్టుగా, అమ్మాయి తగిలేట్టు. ఎంత నీచమైనటువంటి మెంటాలిటీ అండి అది, ఎంత మలమూత్రాలతో నిండిపోయింది అసలుకి వీళ్ళ మనసులు. నువ్వు రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు ఎవరో తెలియని వాళ్ళకి, కనీసం వాళ్ళతో నీకేం గొడవలు ఉన్నాయా? లేవు, గొడవలు లేవు, పాడు లేదు, అసలు తెలియదు కూడా. కానీ అలాంటి వాళ్ళతో కూడా, ముఖ పరిచయం లేని వాళ్ళతో కూడా ఒక అసహ్యకరమైనటువంటి బిహేవియర్, ఇండైరెక్ట్ డైలాగ్ అనేటువంటి బిహేవియర్, వెటకారం పేరుతో అనేటువంటి ఒక బిహేవియర్, ఇది ఒక సంస్కృతిలాగా తయారైపోయింది. దాన్ని ఏదో గొప్ప తెలుగు సంస్కృతి, ఏదో మా ప్రాంతం అది అని చెప్తుంటారు, కానీ అది చాలా దరిద్రపు కల్చర్. అది ఏ రాష్ట్రంలోనూ ఉండదు అది, ఇట్లాంటిది ఇక్కడే ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో. తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని జిల్లాలు కాదండి, అన్ని ప్రాంతాలు కాదు, జిల్లాల్లో మళ్ళీ అందరూ అని కూడా అనుకోవద్దు. అలాంటి మనస్తత్వాలు ఎక్కువ. కొన్ని రాష్ట్రాల్లో నేను చూసినంత వరకు సరే వాళ్ళతో ఏదో విషయంలో మన బిహేవియర్ బాగాలేకపోతున్నా, వాళ్ళ బిహేవియర్ బాగాలేకపోతున్నా, ఏదో గొడవ వస్తుంది, మాట మాట అనుకోవటం ఉంటుంది, అది వేరే విషయం ఎక్కడైనా. కానీ ఎటువంటి పరిచయం లేకుండా కేవలం మాటలతో, అంటే వెర్బల్ డయేరియా అంటారు చూసారా, వెర్బల్ డయేరియా. ఆ వెర్బల్ డయేరియా అనేది ఎక్కువ.
మన జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో. మరి ఇలాంటివన్నీ చూస్తే ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకున్నప్పుడు సర్వేలో పరిగణనలో తీసుకుని ఉంటారు వాళ్ళంతా. అందుకనే కనీసం 11 స్థానాల్లో, ఒక్క 11 స్థానాల్లో కూడా లేదు మనవి. కరెక్ట్ అనిపించింది నాకు, కరెక్టే మరి. అసలు అదొక సివిక్ సెన్సా? అది గొప్ప సివిక్ సెన్స్ అనుకుంటారు అలా మాట్లాడేవాళ్ళు. కానీ అది ఎక్కడా లేని ఒక దరిద్రపు కల్చర్, తెలుగు వాళ్ళు ఉన్న కల్చర్ అది. We must quit from that bad habit. It is not way of good life. Even విదేశాల్లోకి వెళ్ళినా మనకు తెలియని వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద లేకపోతే ఇక్కడ కనబడితే ఇలా కళ్ళు కళ్ళు కలుసుకుంటే హలో అని అన్నట్టుగా నవ్వుతూ ఇలా బిహేవ్ చేయటం ఇలా ఉంటుంది. అదొక పద్ధతి, అదొక హ్యూమన్ టు హ్యూమన్ కనీస రెస్పెక్ట్. అది వాళ్ళేం తెలియక్కర్లేదు, వాళ్ళ మీద కోపం అవసరం లేదు, అలాగే వాళ్ళ మీద ప్రత్యేకమైన ద్వేషం అవసరం లేదు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా. అయినప్పటికీ ఆ వెర్బల్ డయారియాతో ఆ డైలాగులు కొట్టడం ఇదంతా దేనికి అంటే నోరు ఊరుకోక కదా, ఎవడు అనేవాళ్ళు లేక కదా, ఆ బిహేవియర్ నేర్పించే విధానం లేక కదా ఇక్కడ మనకి. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఆ ట్రంప్ కరెక్ట్గానే పంపిస్తున్నాడు ఇలాంటి వాళ్ళందరినీ వెనక్కి అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా ఆ దేశంలో ఉన్నటువంటి ఫార్మాలిటీస్ కానివ్వండి, ఎటిక్విటీస్ ఇలా అంటారు కదా, అవన్నీ వాళ్ళు అర్థం చేసుకున్నారు. దానికి తగ్గినట్టుగా అక్కడ సంస్కృతి తగినట్టుగా వాళ్ళు బిహేవియర్ కానీ అది కానీ ఉంది. ఒక గౌరవం ఇచ్చారు, గౌరవం పుచ్చుకున్నారు. వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రాలే అమెరికన్స్ కానీ వేరే దేశీయులకు కానీ. కనీసం ఒక 20 years ముందు చూసుకున్నారు వాళ్ళందరూ చక్కగా సెటిల్ అయ్యారు, సామాజికంగా కానీ వైద్యపరంగా కానీ ఇంకో వృత్తిలో కానీ. కానీ ఈ మధ్యకాలంలో ఈ సాఫ్ట్వేర్ పేరుతోనో ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో అవసరం లేకపోయినా కూడా అక్కడికి వెళ్ళిపోయి ఇట్లాంటి బిహేవియర్ చేసేది చేస్తుంటారు. అక్కడ కూడా చేస్తుంటారు. ఈ నోళ్ళు ఊరుకో కదా, ఈ నోట్లు ఊరుకో. ఇది వెర్బల్ డయేరియా అక్కడ కక్కుతూ ఉంటారు. యూఎస్కి వెళ్ళినా, జర్మనీ వెళ్ళినా, ఇంకా యూరోప్లో ఏ దేశం వెళ్ళినా. కాబట్టి అక్కడ వాళ్ళు పట్టించుకోరా, నేను తెలుగులో మాట్లాడుతున్నా కదా, డైలాగ్స్ చేస్తున్నాగా, వీళ్ళకేం అర్థం అవుద్ది అని చెప్పి ఇంకొంచెం రెచ్చిపోయేస్తుంటారు అనుకుంటా డైలాగ్స్. కానీ ఇవాళ రేపు అన్నీ కూడా యాప్స్ వచ్చాయి ఎక్కడికక్కడికి. ఆ యాప్ నొక్కి ఇట్లా చూస్తే వాడు ఏం మాట్లాడాడు దాంట్లో ఎంత తర్జుమా మొత్తం వాళ్ళకి వచ్చేస్తుంది. అంతేకాదు అంతకు మించిన టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. మనమే తెలివైన వాళ్ళు అనుకోవచ్చు ఎప్పుడు కూడా. మనం అక్కడికి వెళ్ళింది దేనికనేది మర్చిపోయి ఇలాంటి వెధవ బిహేవియర్లు, వాళ్ళ మీద డైలాగ్ కొట్టడం, వీళ్ళ మీద డైలాగ్ కొట్టడం, ఒక చీప్ సినిమా సంస్కృతిని ప్రదర్శించడం, సినిమా సంస్కృతిని ఇలాంటి డైలాగులు కొట్టడం, వాళ్ళ మీద వీళ్ళ మీద, అక్కడ అమ్మాయిల మీద, అక్కడ వాళ్ళ డ్రెస్సుల మీద చేస్తుంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? మంచి టైం చూసి అనమాట ఇలాంటి పుచ్చు బ్యాచ్ని ట్రంప్ చాలా చక్కగా డీపోర్ట్ చేసి పారేస్తున్నాడు, డీపోర్ట్ చేసి పారేస్తున్నాడు ఇలాంటి బ్యాచ్ల్ని. సరే, ఒకళ్ళు ఇద్దరు ఏమైనా జెన్యున్ పర్సన్స్ ఉండవచ్చు, అది వేరే విషయం. కానీ ఇలాంటి సరిగ్గా ఎక్కువ డీపోర్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎడ్యుకేటెడ్ ఇక్కడే కనపడుతున్నారు. వీళ్ళు ఎడ్యుకేటెడే, సాఫ్ట్వేర్లు ఇటువేర్లు అన్నీ చేస్తుంటారు. నోరు తెరిస్తే మాత్రం ఇట్లాంటి సెన్స్లెస్ బిహేవియర్, ఇది అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళతో కూడా సరదాగా అనమాట ఒక వికృతానందం పొందటానికి ఇలా చేస్తుంటారు వాళ్ళు. కాబట్టి ఇదే అక్కడ ప్రవర్తించి ఇవన్నీ కూడా వాళ్ళు బాగా గమనించి చక్కగా డిపోర్టేషన్ చేస్తున్నారు మన వాళ్ళ వెధవ బిహేవియర్లకి. మనం ఒక రకంగా చెప్పాలంటే దీన్ని నిరసించవలసిన పని ఏం లేదు. నిజంగా సత్తా ఉన్నవాడు ఎక్కడైనా జీవించగలడు. అదనమాట మన సివిక్ సెన్స్ గురించి నాకు చెప్పాలనిపించిన రెండు మాటలు ఈ సర్వే చూసిన తర్వాత అనమాట. Thank you very much. Have a nice day.